రాజకీయాల్లో రాజకీయ నాయకుడు ఏ విధంగా వ్యవహరించాలంటే, అంటే భాష విషయంలో ఏ విధంగా ఉండాలంటారు?
ఎప్పుడు ఒక మనిషిని రాజకీయాల్లో ఒక మనిషిని దూషించటం అనేది నేను తప్పుగా భావిస్తాను.
హ్మ్.
ఈ మధ్యన మీరు చూస్తున్నారు ఎంత వరస్ట్గా మాట్లాడుతున్నారంటే రాజకీయాల్లో, అది కరెక్ట్ కాదు.
హ్మ్.
అసలు ఏమి చేయని వ్యక్తులు కూడా ఒక ఆ టీవీ ప్లాట్ఫారం ఒకటి తీసుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి గెయిన్ పొందామని చూస్తున్నారు.
హ్మ్.
అది చాలా తప్పని.
హ్మ్.
మెయిన్ ఏంటంటే మనం వాస్తవం గ్రహించాలి, ఏం జరుగుతుందో వాస్తవం చూసుకుని ప్రతిదీ పొలిటికల్ చేస్తున్నారు, అలా పొలిటికల్ చేయకూడదు.
హ్మ్. హ్మ్.
వాస్తవం ఇప్పుడు చూడండి, మన అమరావతి కానీ 24 అవర్స్ వర్క్ చేస్తున్నారు, ఓ పక్కన పోలవరం కానీ, అన్నీ ఇంత కళ్ళ ముందు ఇంత అభివృద్ధి జరుగుతున్నా కూడా పొలిటికల్గా తిట్టాలి, పొలిటికల్గా చేయాలి, ఇది చాలా దుర్భరమైన చర్యలు,
హ్మ్. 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 రాబోయే తరాల్లో ఇది ఇంకా పెరిగిద్ది కదా రాబోయే రోజుల్లో.
అది చాలా తప్పు. అదే మోటివేట్ చేయాలి. ఏంటంటే తిడితే ఎంత బాగా తిడితే ఆ రాజకీయ నాయకుడు అంత హీరోగా భావిస్తున్నారు, అది నాకు ఇష్టం ఉండదు.
హ్మ్. హ్మ్. రేపొద్దున మీ క్యాడర్ కూడా మీరు ఆపోజిట్ పర్సన్ తిట్టాలంటే ఏం చెప్తారు?
నేను ఒక వ్యక్తిని తిట్టాలంటే మనం ఎంతవరకు న్యాయం చేయాలనేది ఆలోచించాలి.
హ్మ్.
ఒక వ్యక్తికి తిట్టే వ్యక్తికి తిట్టితే సమాధానం కాదు, మనం చేసే మంచి పని సమాధానంగా నేను భావిస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు తిట్టొచ్చు రాజకీయంగా, అతను నన్ను తిట్టొచ్చు,
హ్మ్. విమర్శించవచ్చు.
వాళ్ళు అది నైతిక వాళ్ళకి నేను దానికి వాడు తిట్టాడు కదని మా వాళ్ళు ఎవరైతే మీరు కూడా తిట్టండి అనే మాట నేను ఎప్పుడు చెప్పను.
హ్మ్.
నేను చేసే మంచి పనులే అతనికి సమాధానం.
మీరు ఎక్కువ పూజలు చేస్తారా?
పూజలు చేస్తాం ప్రతి సంవత్సరం. నేనేంటంటే నమ్ముతా, ఏది ఇప్పుడు మంచి జరిగినప్పుడు నాకు టికెట్ రాలేదు, ఎందుకు రాలేదు, అమ్మవారు ఏదో ఇంకా అనే అది ప్రతిదీ నేను ఒక గాడ్, ఒక పవర్.
ఎప్పటి నుంచి వచ్చింది ఈ అలవాటు? మీ తల్లిదండ్రుల దగ్గర నుంచా, లేదంటే ఎవరైనా గురువులు కానీ ఆధ్యాత్మిక ఏదైనా ప్రదేశాలు సందర్శించినప్పుడు మీ జ్ఞానోదయం పూజల విధానం ద్వారా ఇట్లాంటి లాభాలు ఉంటాయి?
ఇది నేను నాకంటూ గురువులు అంటూ ఎవరు లేరు, మా ఫాదరే.
హ్మ్.
ఆయన చదువుకుందో చాలా తక్కువైనా కూడా పొద్దున్నే ప్రతిరోజు కొబ్బరికాయ కొట్టి ఎంతో దూరం వర్కులు చేసుకుంటూ వెళ్ళేవాడు. అతను చేసి ప్రతిరోజు అది నాకు ఇన్స్పిరేషన్.
హ్మ్.
సో ఆయన హార్డ్ వర్క్, ఆయన చేసే పూజ, సో గాడ్ సపోర్ట్ ఉన్నాడు కాబట్టి ఆయన ఆ స్టేజ్కి వచ్చాడు. సో దానికి మనం చేయాలి. కొన్ని కొన్ని ఎగ్జాంపుల్ కూడా నేను చూశాను. మా ఫాదర్ హెల్త్ చెడు బాగోపోయినప్పుడు అలాంటి కొన్ని కొన్ని మిరాకిల్స్ చూశాను.
హ్మ్. చూసారా? అంటే ఎట్లా?
అంటే మా ఫాదర్కి సివియర్గా ఉన్నప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళటం, మాట్లాడటం, అది నేను కోరుకుంటాం, అది అవ్వటం, అలా అలా డీప్ డీప్గా వెళ్ళిపోయి లాస్ట్ 12 ఇయర్స్ నుంచి ఇక ప్రతి దసరా నవరాత్రుల్లో నేను భేటీ ఎక్కడికి వెళ్ళను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక 70-80 మంది పూజారులు మా ఇంట్లోనే ఉంటారు ఉండి, అది ఒక దాంట్లో ఒక పాజిటివ్ వైబ్రేషన్గా నేను భావిస్తాను.